Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కూడా ఎవరు గెలుస్తారు అనే దానికి సంబంధించి కొన్ని సర్వే సంస్థలు ముఖ్యంగా ఏం చెప్పాయి, అందులో ప్రధానంగా మనకు ఎక్కువగా వినిపిస్తున్నటువంటి సర్వే దానికి సర్వే ఏం చెప్పింది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల్లో గెలుపు కోసం అధికార పార్టీ కావచ్చు, ఇటు విపక్ష బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, మరోవైపు బీజేపీ పార్టీ కావచ్చు, ఈ మూడు ప్రధానమైనటువంటి పార్టీలు హోరాహోరీగా పోరాడుతూనే ఉన్నాయి. ఇక్కడ కాంగ్రెస్ బరిలో దింపినటువంటి స్థానిక అభ్యర్థి నవీన్ యాదవ్కు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉంటూ చనిపోయినటువంటి మాగంటి గోపీనాథ్ భార్య సునీత నుంచి కూడా గట్టి పోటీ ఇక్కడ ఎదురవుతుందని కూడా చెప్పుకోవచ్చు. మరోవైపు బీజేపీతో పాటు ఇతర అభ్యర్థులు కూడా ఈ పోటీలో ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో జూబ్లీహిల్స్ గెలుపు కాంగ్రెస్ అలాగే బీఆర్ఎస్ కొంత ప్రతిష్టాత్మకంగా మారిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. దీంతో ఈ జూబ్లీ హిల్స్లో తాజా పరిస్థితులు తెలుసుకునేందుకు కూడా తెలంగాణ ఓటర్ల గురించి వారి యొక్క ఆసక్తి గురించి తెలుసుకునేందుకు నేపథ్యంలో కూడా స్థానిక స్ట్రాటజికల్ సంస్థ జూబ్లీ హిల్స్ ఓటర్ల అభిప్రాయాన్ని కూడా తెలుసుకునేందుకు ప్రయత్నం చేసింది. అయితే ఇక్కడ నిర్వహించినటువంటి తాజా సర్వే ఫలితాలను కూడా స్థానిక సంస్థ విడుదల చేసింది. ఇందులో అధికార కాంగ్రెస్ పార్టీ కంటే విపక్ష బీఆర్ఎస్ పార్టీ మాగంటి సునీత ముందంజలో ఉన్నట్టుగా కూడా తేలింది. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా పార్టీ పరంగా వచ్చే ఓట్ల శాతం చూసుకుంటే బీఆర్ఎస్ అత్యధికంగా 43% ఓట్లు దక్కించుకోబోతున్నట్టు కూడా తెలిసింది. మరి రెండవ స్థానంలో కాంగ్రెస్ పార్టీ 38% ఓట్లు, బీజేపీ 10% ఓట్లు మాత్రమే సాధించబోతుందని కూడా తేల్చింది. మరి 9% ఓట్లు అటు ఇటుగా మారే అవకాశం ఉందని కూడా chanikhya surway చెప్పినప్పుడు కూడా, అలాగే ప్రభుత్వం పైన ప్రజల్లో అభిప్రాయం చూస్తే 29% మంది బాగుందన్నారు, 63% మంది బాగలేదన్నారు. ఇక ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ఫలితాలపైన కూడా ప్రభావం చూపుతున్నటువంటి కీలక అంశాలు కూడా మనం కనుక గమనిస్తే ముఖ్యంగా అక్కడ కుల సమీకరణాలు, అలాగే వయసు, రాజకీయ సమీకరణాలు కావచ్చు, కాంగ్రెస్ పాలన కావచ్చు, బీజేపీ ప్రభావం కావచ్చు, ప్రచార ప్రభావం, ఇలా పలు విషయాలను కూడా ఉన్నాయి. వీటి రీత్యా కనుక మనం చూసుకుంటే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కంటే బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు కనుక స్ట్రాటజీస్ సంస్థ సర్వే ఫలితాలు అయితే చెప్పింది. మరి వీరు చెప్పినట్టుగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సునీత గారు గెలుస్తారా, లేకపోతే వీరు సర్వే రివర్స్ అయ్యి నవీన్ యాదవ్ గెలుస్తాడా అనేది కూడా తెలియాల్సి ఉంది. చూద్దాం, మీరు ఎవరు గెలుస్తారనుకుంటున్నారు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే మన బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.